నమస్తే అండి, నా పేరు రంగారెడ్డి. నేను తెలంగాణ స్టేట్ గ్రౌండ్ వాటర్ డిపార్ట్మెంట్లో రీసెర్చ్ geologist అండి. చూడండి, ఇక్కడ కనబడుతున్న ఈ బోరు సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం గరిడేపల్లి గ్రామంలో ఎస్పీ శ్రీనివాసరెడ్డి సార్ గారికి సర్వే చేసిన పాయింట్ అండి. ఈ పాయింట్ రెండు ప్రత్యేకతలు ఉన్నాయండి. ఈ పాయింట్ మనకు వచ్చిన జియోఫిజికల్ అనాలిసిస్ హారిజాంటల్ బెడ్లో వచ్చినాయండి. అంటే సాధారణంగా గ్రనైట్ లోపల మనకు ఈ విధమైన హారిజాంటల్ బెడ్స్ అనేది చాలా అరుదుగా ఉంటాయండి. అంటే సంవత్సరంలో మాకు కేవలం పది నుంచి పదిహేను పాయింట్లు మాత్రమే ఈ విధంగా మనకు అడ్డంగా నీళ్ళు వెళ్ళే పరిస్థితి ఉంటుందండి. అంటే ఇలాంటి పాయింట్లకు మనకు చాలా దూరం నుంచి నీళ్ళు వస్తుంటాయండి. అంటే కేవలం ఆ ఊర్లో పడ్డ వర్షపాతం కాకుండా పక్క గ్రామంలో కానీ పక్క చెరువుకు కుట్టకు కానీ కనెక్టివిటీతోని ఇక్కడ నీళ్ళు వచ్చే అవకాశాలు ఉంటాయండి. రెండో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ మొత్తం బ్లాక్ గ్రనైట్లో నీళ్ళు వచ్చాయండి. అంటే ఈ బ్లాక్ గ్రనైట్ అంటే యూజువల్గా మనకు అక్కడ మెగ్నీషియం మరియు ఐరన్ రిచ్ ఎక్కువ ఉంటుందండి. మరియు అక్కడ మనకు కాల్షియం రిచ్ కూడా ఎక్కువ ఉంటుందండి. ఎప్పుడైతే ఈ కాల్షియం రిచ్ ఎక్కువ ఉంటుందో ఆ నీళ్ళు తాగడం వల్ల మనకు బ్లడ్ అనేది స్టిమ్యులేట్ అవుతుందండి. అంటే బ్లడ్ ఎప్పుడు కూడా వేడిగా ఉండ ఉంటుందండి. ఈ కారణం చేత ఆరోగ్యంగా మనం ఉండడానికి అవకాశాలు ఉంటాయి. పూర్వకాలం రాజులు మనకు ఈ డోలరైట్ డైకు అంటే బ్లాక్ గ్రనైట్లో ఉండే నీళ్ళనే బావులను చూసుకొని అక్కడ నీళ్ళు తాగేవాళ్ళండి. కారణం ఏంటంటే అందులో ఉండే కాల్షియం నుంచి వచ్చే వాటర్ నుంచి మనకు ఆరోగ్యంగా ఉండే అవకాశాలు ఉంటాయండి. అంటే ఈ సారుకు రెండు ప్రత్యేకతలతో నీళ్ళు వచ్చాయండి. ఒకటి దూరం నుంచి నీళ్ళు వచ్చే అవకాశాలు, అంటే ఎండాకాలం కూడా ఎండిపోకుండా ఉండే అవకాశం హారిజాంటల్ బెడ్లో వచ్చాయి. రెండోది కాల్షియం రిచ్ ఉండే మెటీరియల్లో అంటే బ్లాక్ గ్రనైట్లో నీళ్ళు వచ్చాయి. ఈ రెండు ప్రత్యేకతలతో ఈసారి నీళ్ళు వచ్చాయండి. సో geologist అనే వాళ్ళు సర్వే చేసినప్పుడు ఇలాంటి వాటిని కూడా గమనించి మీకు పాయింట్లు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీకు అందుబాటులో ఉన్న geologist సంప్రదించడం మంచిదండి. Thank you.